Hi అండి, నమస్తే అందరికీ. ఈరోజు మేము మెదక్ చర్చ్కి వెళ్తున్నామండి. ఎందుకంటే మా బాబుకి పుట్టెంటుకలు తీయాలి. ఇంకొకటి ఏంటంటే మా అల్లుడికి అల్లుడు బర్త్డే అండి ఈరోజు. సో రెండు ఒకే రోజు చేస్తున్నామండి. మెదక్ చర్చ్కి వెళ్తున్నాము. సో ఆ వ్లాగ్ అయితే మీకు చూపిస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి. Okay friends, bye. ఇక్కడైతే మేము మెదక్ చర్చ్కి వచ్చేసామండి. ఇదివరకు చూపించాను కదా మెదక్ చర్చ్కి వచ్చినప్పుడు, అది బ్యాక్ సైడ్ వెళ్ళామండి. ఇదేమో ఫ్రంట్ సైడ్ అండి. అంటే ఫ్రంట్ సైడ్ మీకు చూపించలేదు కాబట్టి నేను చూపిస్తున్నాను. అది చర్చ్ అయితే ఇలా ఉంటుందండి. ఇది ఫ్రంట్ సైడ్, అంటే తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. హాయ్ అండి, ఇప్పుడే ఆటో దిగాము. ఇంక లోపలికైతే వెళ్ళాలి, చర్చ్ లోపలికి. ఇంకా ప్రేయర్ చేసుకొని ఇంకా వెళ్తామండి. ఇంటికి తీయడానికి వెళ్ళాలి ఇంకా.
ఏ చర్చిలోకి పోవాలి, పా చర్చిలోకి పోయి పేరు చేయించుకోద్దా? ఇప్పుడు ఫస్ట్ తీసుకొని డైరెక్ట్ పోతే అయిపోతుంది. పేరు చేసుకొని తమ్ముడు చూడు ఎట్లా నడుస్తున్నావు, నువ్వు ఎట్లా నడుస్తున్నావు?
ఫ్రెండ్స్, ఇది ఎంట్రీ అండి. ఇది చర్చ్లోకి వెళ్ళడానికి ఎంట్రీ. ఫ్రెండ్స్, ఇది లోపల ఎంట్రీ అనమాట, చర్చ్ లోపల ఇది. ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ వెంట్రుకలు పాస్టర్తో కట్ చేయించుకోవాలండి. ఆయన ప్రేయర్ చేసి కట్ చేస్తారండి. ఆ తర్వాత మనం అక్కడ మంగళాయన దగ్గరికి వెళ్ళి కట్ చేయించుకోవాలి. మేనమామతో త్రీ టైమ్స్ కట్ చేయించుకొని తర్వాత మంగళ అతను పూర్తిగా గుండు చేస్తారండి. ఇక్కడైతే కట్ చేసుకున్న వాళ్ళు చేస్తున్నారు. తర్వాత మా ఫస్ట్ వాళ్ళ బాబుని, తర్వాత మా బాబుకి.
మొత్తం ఇట్లా
ఫ్రెండ్స్, మా బాబుకి ఫ్లవర్స్ పెట్టామండి. ఎందుకంటే కాసేపట్లో జుట్టు పోతుంది కాబట్టి ఫ్లవర్స్ పెట్టి ఫ్లవర్స్ పెట్టి ఫోటో దింపుదామని పెట్టాము.
గుండె అవుతుందండి. కనబడుతున్నా నేను.
ఇంకా ఈ జుట్టు పోతుందని ఇప్పుడే ప్రే ప్రేయర్ చేసుకొని వచ్చామండి.
ఏ మంచిది.
బయట కూర్చున్నాం ఇక్కడ, కాసేపు కూర్చొని ఇంకా వెళ్తాము ఇక్కడ.
మంచి నిలబడు, నిలబడితే గడ గడకు.
ఇద్దరు మీరు
ఫ్రెండ్స్, ఇక్కడ బోర్డు కనబడుతుంది కదా, పుట్టు వెంట్రుకలు అని. మా అమ్మ వెళ్ళింది. ఇదిగో అక్కడే అండి వెంట్రుకలు కట్ చేయిస్తారు. మీకు ఇందాక చూపించాను కదా, అక్కడ వంట చేసుకుంటారండి ఇక్కడికి వచ్చిన వాళ్ళు. ఇక్కడే కట్ చేస్తారండి వెంట్రుకలు. అతనైతే ఇంకా చేయడానికి రమ్మని చెప్పాడు. ఇంకా మా నాన్న ఎత్తుకున్నాడు. ఫోటో తీసుకున్న వాళ్ళు ఉంటే తీసుకోండి అని చెప్పి అన్నాడు. నేను వీడియో తీస్తున్నాను కదా, సో అందుకని ఇంకా అక్కడ వెళ్ళాను. నేను వీడియో తీస్తున్నాను, ఇంకా మా తమ్ముడు కట్ చేస్తున్నాడు. త్రీ టైమ్స్ కట్ చేయాలంట మేనమామ. కట్ చేసిన తర్వాత ఇంకా తను అయితే మొత్తం గుండు చేస్తాడండి. ఇంకా అతనైతే ఇంకా సాటర్డే కాబట్టి ఎక్కువ మంది లేరండి. సండే అయితే చాలా పబ్లిక్ ఉంటారు, చాలా తక్కువ ఉన్నారు ఈరోజు. ఇక్కడైతే అయిపోయిందండి. ఇంకా నేను చెప్తున్నాను మా బాబుకి గుండె అయిపోయిందని. ఇంకా ఆ వాయిస్ ఎందుకు మీకు పెట్టలేదంటే ఇంక వెనకాల మా బాబు మా తమ్ముడు కొడుకు ఏడుస్తున్నాడండి, అందుకని పెట్టలేకపోయాను. నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
జాతర లేదా ఏమి?
ఏమో
పెట్టలేరా ఒక్క షాపు కూడా? పోరలు ఏడుతుర్రు.
దా వస్తారు, నీడ ఎండ కొడుతుంది. ఇక్కడైతే మేము రాంపేట వచ్చామండి. మేము వచ్చిన తర్వాత ఇక్కడైతే ఒక షాప్ దగ్గర ఆటో ఆపామండి. ఎందుకంటే సరుకులు తీసుకెళ్ళడానికి పేపర్ ప్లేట్స్, గ్లాసు అలాంటివన్నీ కొన్ని ఐటమ్స్ అయితే తీసుకెళ్ళడానికి ఆటో ఆపాము. ఇంకా నేను వీడియో తీసాను ఆటోలో కూర్చొని. ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము వచ్చిన తర్వాత వంట స్టార్ట్ చేసామండి. ఇంకా లైటింగ్ తక్కువగా ఉంది ఇక్కడ. చికెన్ కర్రీ ఇంకా రైస్ వండామండి ఒక థర్టీ మెంబర్స్ కల్లా. కనిపించట్లేదు, చీకటి చీకటిగా ఉంది. సాయంత్రం వండాం కదా, సాయంత్రం అయిందండి, సిక్స్ అయిందండి వండేసరికి. అండ్ ఇది ఇంట్లో వచ్చేసి పప్పుచారు అండి, కొంచెం కనబడుతుంది. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే స్వీట్ అండి, డబల్ కమిటా. మా తమ్ముడు అంటే మేము చేయలేదు, షాప్లో రామంపేటలో చేయించి తీసుకొచ్చాడు అది.
ఇక్కడ అయితే స్టార్ట్ అయిపోయిందండి ఇంకా బర్త్డే చేయడము. ఏదో అక్కడ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉన్నాడు కదండి అన్నయ్య, వచ్చి ఇంకా ప్రేయర్ చేశాడండి. చేసిన తర్వాత ఇంకా కేక్ కట్ చేయడం స్టార్ట్ చేసాము. ఏదో చిన్నగా అండి, డే ఎక్కువ డెకరేషన్ అవి హంగులు ఆర్భటాలు లేకుండా సింపుల్గా అలా చేసేసుకున్నామండి. ఏదో అండి మిడిల్ క్లాస్ వాళ్ళము ఉన్నంతలో చేసుకోవాలి కదండి. ఇంకా పిల్లలు కదా, వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి డబ్బులు ఉన్నాయా లేవా అని వాళ్ళకి ఏం తెలుసు అండి. వాళ్ళకి చేయలేదు అన్నది తెలుసు కానీ వాళ్ళకి.
Happy birthday to you.
Okay అండి, బాయ్ బాయ్ అందరికీ. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.